Hi friends, welcome to SBNP family vlogs. నేను భవానీ. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే brownie రెసిపీని చూసేద్దాం. brownie ఇంత ఈజీగా ప్రిపేర్ చేయొచ్చని నేను ట్రై చేశాక కానీ నాకు తెలియలేదు. చాలా టేస్టీగా, అలాగే oven లేకుండా ఇంట్లో ఉండే వాటితోనూ ఎంతో ఈజీగా చేయొచ్చు. సో ఆ ప్రొసీజర్లోకి స్టార్ట్ అయ్యే ముందు నా ఛానల్ని లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ప్రొసీజర్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో హాఫ్ కప్ మెల్టెడ్ బటర్ని తీసుకోవాలి. సో దీనిలోనే హాఫ్ కప్ షుగర్ని యాడ్ చేయాలి. సో ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, కాస్త ఇది మిక్స్ అయిన తర్వాత దీనిలో ఒక కప్పు పాలు పడతాయి. ముందుగానే మనం ఒక హాఫ్ కప్ పాలని యాడ్ చేసుకుని ఈ మూడింటిని బాగా కలిసే వరకు కలుపుకోవాలి. సో చూసారు కదా, మూడింటిని బాగా మిక్స్ చేసుకున్నాం. సో ఇందులోనే హాఫ్ కప్ కోకో పౌడర్ని యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా బాగా కోకో పౌడర్ని కూడా అన్నింటితో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక హాఫ్ కప్ మైదాని కూడా యాడ్ చేసి వీటన్నిటితో పాటు మంచిగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా థిక్గా ఉంది కాబట్టి ఇప్పుడు రిమైనింగ్ మనం ఏదైతే సగం కప్పు పాలను రెడీ చేసి పెట్టామో ఆ పాలను కూడా ఇందులో యాడ్ చేసుకుని కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో మరో హాఫ్ కప్ డార్క్ చాక్లెట్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా కలుపుకుని, ఈరోజు నేనైతే మన ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేసుకునే బౌల్స్ ఉంటాయి కదా స్టీల్వి, సో అందులోనే brownie రెడీ చేద్దాం అనుకుంటున్నాను. సో ఆ గిన్నెకి బటర్ అప్లై చేసి హాఫ్ గిన్నె అయ్యే వరకు మనం ఈ brownie మిక్సర్ని అందులో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక హాఫ్ కప్ వరకు వేసుకోవచ్చు మనం. ఈ విధంగా రెడీ చేసి పెట్టాను. సో oven కాకుండా ఈరోజు మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి కుక్కర్ని ముందుగానే ప్రీ హీట్ పెట్టుకోవాలి. ఇలానే ఒక స్టాండ్ అమర్చి దానిపైన ఒక ప్లేట్ పెట్టి ఒక 5 మినిట్స్ పాటు కుక్కర్ని హీట్ అవనిద్దాం. చూసారుగా, ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బౌల్స్ని ఇందులో అరేంజ్ చేసి లిడ్ పెట్టేసి ఒక 20 మినిట్స్ పాటు మనం కుక్ అవనిద్దాం.
ఇప్పుడు ఒకసారి మనం టూత్ పిక్ గుచ్చినట్లయితే కనుక అది ఈజీగా వచ్చేస్తే కుక్ అయిపోయినట్టే, లేదంటే మరో 5 నిమిషాల పాటు కుక్ చేయండి. నాకైతే 20 మినిట్స్ సరిపోయిందండి. సో ఇప్పుడు yummy yummy tasty tasty brownie అయితే రెడీ అయిపోయింది. ఇది ఇలానే కాకుండా నేను డార్క్ చాక్లెట్ని మెల్ట్ చేసి ఈ విధంగా పైన స్ప్రెడ్ చేసి పిల్లలకి ఇస్తున్నాను. సో ఈ విధంగా అయితే వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎంతో టేస్టీగా ఉండే brownie ఈజీగా రెడీ చేసేసుకున్నాం ఇంట్లో. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.